Khammamలో అక్రమ నిర్మాణాల కూల్చివేతపై దృష్టి పెట్టారు అధికారులు. ప్రస్తుతం చెరువులు, కాలువల్లోని మట్టి తొలగిస్తున్నారు. ఆ తర్వాత అక్రమంగా నిర్మించిన భవనాలను కూడా తొలగించబోతున్నారు అధికారులు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు.
ఖమ్మం జిల్లా కేంద్రం అతలాకుతలమైన పరిస్థితి ఉంది. గత నెల 30, 31 తేదీల్లో వచ్చిన వర్షం ఖమ్మం నగరంలో అటు మున్నేరు ప్రాంతం దిగువ ప్రాంతంలో మున్నేరు నుంచి వచ్చిన వరద వల్ల 18 డివిజన్లలో మొత్తం కూడా ఇండ్లలోకి నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. ఇప్పుడు మనం ఎగువ ప్రాంతంలో ఉన్నాం. ఇదంతా కూడా కాస్ట్లీ లొకాలిటీ ఏరియా. ఇప్పుడు మనం చూస్తున్న ఇవన్నీ కూడా కాల్వ కబ్జాలకు గురి కావడంతో ఈ నీళ్ళన్నీ కూడా ఇండ్లలోకి వచ్చి కాలనీలన్నీ కూడా ముంచేశాయి. ఇదంతా కూడా వీవీఐపీల కాలనీలు. ఆ వీవీఐపీల కాలనీలు అనేక మొత్తం కూడా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లతో ఉన్న కాలనీలు ఇవన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితి. ఇక్కడ మనం చూస్తే ఇటీవల కాలంలో ఈ ప్రాంతంలోనే ఈ ల్యాండ్స్ని దాదాపుగా కోటి రూపాయలు పెట్టి కొనుక్కున్న పరిస్థితి ఉంది. అంటే కాలువ ఒడ్డు అయినప్పటికీ ఆక్రమణల జోరు జరిగి కోటి రూపాయలకు పైగా పెట్టి కొనుగోలు చేసిన పరిస్థితి ఉంది. ఇటువైపు ఈ విధంగా చూస్తే ఇటువైపు కాలువ మీదనే ఇండ్లు, అపార్ట్మెంట్లు కూడా కట్టిన పరిస్థితి ఉంది. దీంతో ఈ నేపథ్యంలో వీటిని తొలగించడానికి రంగం సిద్ధం చేశారు. వాస్తవానికి ఖమ్మానికి ఇంకా హైడ్రా ఏమీ రాలేదు, కానీ రాకపోయినప్పటికీ తొలగింపు కార్యక్రమాన్ని మాత్రం మొత్తం కూడా పెద్ద ఎత్తున స్టార్ట్ చేసిన పరిస్థితి ఉంది. అయితే మొత్తం కాలువలు ఫస్ట్ పెద్ద పెద్ద కాలువల్ని విస్తరించుకుంటూ వెళ్ళి ఆ తర్వాత వీటన్నిటి కూడా తొలగించాలనుకుంటున్నాం. ఏంటి పరిస్థితి ఇప్పుడు? ఈ కబ్జాలు తొలగింపు అనేది జరుగుతుందా?
మేము 25 సంవత్సరాల నుంచి ఈ కాలనీలో ఉంటున్నామండి. ఎప్పుడూ కూడా ఇంతటి వరద రాలేదు. ఈ వాగు అనేది లింకు ఛానల్, లింకు వాగు చెరువులకి. మన రఘునాథపాలెం చెరువు, రఘునాథపాలెం నుంచి ఖానాపురం చెరువు, ఖానాపురం చెరువు నుంచి లకారం చెరువు, అట్లనే దంసలాపురం చెరువు, అక్కడ నుంచి ఏరుకెళ్ళిపోయేది. ఇంత వరద అనేది ఎప్పుడూ రాలేదు. ఇంతకుముందు అంటే సరే, ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఈ వాగుని ఎల్లాయించుతుంటాం. ప్రతి ఎండాకాలం కూడా వాగుని క్లీన్ చేయించి నీళ్లు పోయేటట్టు చూస్తున్నాం. అయితే మొన్న అసలు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన వరదకి దాదాపు కాలనీలో 110 ఇళ్ళు దాకా ఇక్కడ ఈ డివిజన్లో, నా డివిజన్లో 110 ఇళ్ళు మునిగిపోయినాయి. అట్లనే కవిరాజ్ నగర్ చూసుకుంటే ఒక 500-600 ఇళ్ళు మునిగిపోయినాయి. అసలు నష్టం అనేది పాపం, ఎందుకంటే ఇవాళ ఇళ్లలో పోతే ఎవరింట్లో కూడా బియ్యం కూడా లేని పరిస్థితి ఉంది. మంచాలు, టీవీలు, పరుపులు అన్నీ ఆగమైపోయినాయి. కార్లు, బండ్లు అన్నీ ఆగమైపోయినాయి. అందుకని దీన్ని మేము ఒకటే కోరుకుంటున్నాం. ఈ వాగు ఇంతకుముందు వెనక పెద్దలు చెబుతున్నారు ఇది 170 అడుగులు ఎడల్పుంది అంటున్నారు. కానీ ఇప్పుడు చూసుకుంటే 15-20 అడుగులకు వచ్చింది. ఇందులో తప్పిదం కార్పొరేషన్ కూడా ఉంది. ఇక్కడ చూసుకున్నట్టు ఇది అపార్ట్మెంట్కి పర్మిషన్ ఇచ్చారు. చూడండి ఆ గోడ ఎక్కడ వరకు ఉంది, వాగు ఎంత ఉంది, బఫర్ జోన్ తీయాలి. వాక్ బఫర్ జోన్ 33 అడుగులు ఉంటుంది. కనీసం లంచాలు తీసుకొని బఫర్ జోన్ కూడా లేకుండా వాగులో పర్మిషన్ ఇచ్చారు. అందుకని ఇటువంటివన్నీ కూడా మనం ఇప్పుడు ఇలా హైదరాబాద్లో హైడ్రా పెట్టారు, అందరూ కూడా గర్విస్తున్నారు. ప్రతి సామాన్యుడు కూడా మాట్లాడుతుండు. ఎందుకంటే హైడ్రా అనేది పెట్టి హైదరాబాద్లో రేవంత్ రెడ్డి గారు మంచి పని చేశారంటున్నారు. అదే పని ఖమ్మంలో కూడా చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే
అంటే ఇప్పుడు ప్రధానంగా ఈ వాగుల మీద అపార్ట్మెంట్ల నిర్మాణమైన, స్కూల్స్ నిర్మాణమైన వీటన్నిటిని తొలగించడానికి ప్రభుత్వ పరంగా మీరు చర్యలు తీసుకోవడం జరుగుతుందా?
తప్పకుండా నిన్న ఆల్రెడీ పిలిచాం, టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఆఫీసర్లు అందరూ వచ్చి చూసిపోయారు. అయితే ఇరిగేషన్ వాళ్ళు కూడా పిలిచాం. ఈరోజు ఇరిగేషన్ వాళ్ళు కూడా వచ్చి మొత్తం ఇద్దరు కోఆర్డినేషన్లో మార్కింగ్ చేసుకుంటామన్నారు. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఏ బిల్డింగ్ ఎంత తీయాలో దాన్ని బట్టి ఖచ్చితంగా బిల్డింగ్లు అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా తొలగిస్తారు ఈసారి.
అనేక కాలనీలు ముంపుకు గురైన పరిస్థితి ఉంది. దీనివల్ల ఇంకా పెద్ద స్థాయిలో ముంపు జరిగే అవకాశం ఉంటుంది. ఆ నేపథ్యంలో ఈ వీటి తొలగింపు అయితే చాలా సీరియస్గానే ప్రభుత్వం చూస్తుందని చెప్తున్నారు. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV, Khammam నుంచి.